నమస్తే, welcome to real story. ఒక్క ఆన్⁬లైన్ పేమెంట్ రెండు కుటుంబాల్లో చిచ్చుపెట్టింది. ఫోన్పే ఏకంగా ఒకరి ప్రాణమే తీసింది. ఓ భోజనం తద్దినానికి దారితీసింది. ఓ తండ్రి ఏకంగా తన కూతురితోనే ఒక వ్యక్తిని ట్రాప్ చేయించి దారుణానికి తెగబడ్డాడు. ఇంతకీ ఫాదర్ ఎందుకు ట్రాప్ చేయించాడు? అతను చేసిన కిరాతకమేంటి? మెదక్ జిల్లాలో సంచలనం సృష్టించిన ఆ ట్రాప్ అండ్ మర్డర్ కథేంటి? ఇదే ఇవాల్టి Real Story. కూతురుతోనే ట్రాప్ చేయించిన తండ్రి. వినటానికి విడ్డూరంగా ఉంది కదా, కానీ ఇది నిజంగా నిజం. ఇంతకీ మెదక్ జిల్లాలో అసలేం జరిగింది?
సంగారెడ్డి జిల్లాలో జరిగిన ఒక హత్య సంచలనం సృష్టించింది. నిజాంపేట మండలం రామచందర్ తండా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. గుర్తుపట్టలేని విధంగా మర్డర్ చేశారు. ముక్కలు ముక్కలుగా నరికారు. అత్యంత దారుణమైన ఈ ఘటనతో బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనలతో హోరెత్తించారు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, హంతకులను బోనెక్కించాలి అన్న డిమాండ్లతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. చనిపోయింది ఇతనే, పేరు దశరథ్. చంపింది ఎవరో కూడా తేలింది, ఇతనే, పేరు గోపాల్. దశరథ్ను చంపేసి స్వయంగా పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు గోపాల్. ఎలాంటి పశ్చాత్తాపం లేదు. పక్కా ప్రణాళిక ప్రకారం హత్య చేశాడు. ట్రాక్ చేసి, ట్రాప్ చేసి ఒక పగడ్బందీ వ్యూహం ప్రకారం దశరథ్ ప్రాణం తీశాడు గోపాల్. కసితీరా చంపారని పోలీసులకు వాంగ్మూలమిచ్చాడు. ఇంతకీ దశరథ్ను గోపాల్ అనే వ్యక్తి ఎందుకు చంపాడు, ఎందుకంత కసిగా దారుణానికి పాల్పడ్డాడు అర్థం కావాలంటే ఒక పూట భోజనం, ఒక ఫోన్ పే పేమెంట్, ఒక గర్ల్స్ హాస్టల్ కథకు సంబంధించిన కొన్ని పేజీలను తిరగేయాలి. దశరథ్ స్వస్థలం సంగారెడ్డి జిల్లా నిజాంపేట మండలం రామచందర్ తండా. ఇతడికి పెళ్లై ఇద్దరు పిల్లలు ఉన్నారు. సంగారెడ్డిలో ఉంటూ ఫసల్వాది గ్రామ శివార్లోని షుగర్ ఫ్యాక్టరీలో లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అయితే దశరథ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ట్రాక్టర్ నడిపేవాడు. గ్రామంలో పొలాలు దున్నేందుకు వెళ్లేవాడు. ఓ రోజు మెగ్యానాయక తండాలో పొలం దున్నేందుకు వెళ్లిన దశరథ్కి గోపాల్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. ఆ పరిచయమే ఇంతటి దారుణ హత్యకు దారితీసింది. పొలం దున్నిన తర్వాత భోజనం చేసి వెళ్లమని గోపాల్ చెప్పడంతో సరే అన్నాడు. 9వ తరగతి చదువుతున్న తన కూతురికి ఇంటికెళ్లి భోజనం తీసుకుని రమ్మని చెప్పగా వెళ్లి తీసుకుని వచ్చింది. ఆ సమయంలో దశరథ్కి బాలిక పరిచయమయ్యింది. అదే అతని పాలిట మృత్యు పంజాగా మారింది. భోజనంతో ఆగలేదు దశరథ్. అలవాటైన అతిని ప్రదర్శించాడు. ఏం చదువుతున్నావు, ఏం చేస్తున్నావంటూ మాట్లాడగా బాలిక మొగుడంపల్లిలో 9వ తరగతి చదువుతున్నానని చెప్పింది. ఇంతలో వచ్చిన ఫోన్ పే ప్రస్తావన వీరి పరిచయాన్ని మరో మలుపు తిప్పింది. ఇంతలో గోపాల్ దశరథ్కి పొలం దున్నిన డబ్బులు ఫోన్ పే చేస్తానని చెప్పాడు. దీంతో అతని ఫోన్ నంబర్ను సేవ్ చేసుకుంది. గోపాల్ నంబర్ కూడా దశరథ్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ బాలికకు దశరథ్ మధ్య ఏర్పడిన పరిచయం ఎఫ్ఐఆర్గా మారింది. బాలిక మొగుడంపల్లిలోని ఓ గురుకులంలో చదువుతున్నప్పుడు అప్పుడప్పుడు వెళ్లి వస్తుండేవాడు. సెలవు రోజుల్లో బాలిక ఫోన్ చేస్తే బయటికి తీసుకెళ్లేవాడు. హాస్టల్లో సిబ్బందికి అన్నయ్య వచ్చాడు అని చెబితే బయటికి పంపించేవారు. దశరథ్కి పెళ్లై అప్పటికే ఇద్దరు పిల్లలున్నారు. మళ్లీ భార్య గర్భిణి. తర్వాత సంగారెడ్డికి దశరథ్ మకాం మార్చాక పదే పదే బాలిక దగ్గరికి వెళ్లడం మొదలుపెట్టాడు. పెళ్లైన సంగతి మర్చిపోయి ఓ మైనర్ బాలికతో ప్రేమాయణం నడిపిన దశరథ్ తన వ్యవహారం బయటపడదని అనుకున్నాడు. చాటుమాటుగా బతికేయొచ్చని లెక్కలేశాడు. బాలిక కూడా ఏమాత్రం కామన్ సెన్స్ లేకుండా వ్యవహరించింది. పెళ్లై పిల్లలున్న వ్యక్తి మాయలో పడిపోయింది. సంగారెడ్డి షుగర్ ఫ్యాక్టరీలో లారీ డ్రైవర్గా పనిచేసే దశరథ్ సెలవు దినాల్లో ఇంట్లో భార్యకి పని ఉందని చెప్పి వెళ్లి వచ్చేవాడు. భార్య కూడా నిజమే అనుకుని ఏమీ అనకపోయేది. భార్యకు అనుమానం రాకుండా ఈ తతంగమంతా నడిపించేవాడు దశరథ్. కానీ ఇలాంటి వ్యవహారాలు ఎంత దాచినా దాగవు. అలాగే బయటపడింది. అదే కుటుంబంలో చిచ్చు పెట్టింది.
ఎలా తెలిసిందో తెలిసింది. ఎవరికి తెలియకూడదని దశరథ్ అనుకున్నాడో వారికే తెలిసింది. అప్పట్నుంచే కౌంట్ డౌన్ మొదలైంది. ఎవరూ ఊహించని ప్రణాళికలు పట్టాలెక్కాయి.
గర్ల్స్ హాస్టల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఎవరంటే వారితో మాట్లాడడానికి వీలుండదు. వారితో బయటికి వెళ్లడానికి ఛాన్స్ ఉండదు. కేవలం కుటుంబ సభ్యులకు మాత్రమే బాలికలతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఎన్నో ఐడియాలు మైండ్లో నింపుకున్న దశరథ్ సదరు బాలికకు తాను అన్నను అవుతానంటూ ఫ్యామిలీ మెంబర్ కలరింగ్ ఇచ్చాడు. ముందు వెనక ఆలోచించకుండా, కనీసం క్రాస్ చెక్ చేయకుండా అన్నయ్యే కదా అని హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. బాలిక కూడా వీర లెవెల్లో యాక్టింగ్ చేసింది. అవును, అతను మా అన్నే అంటూ అతను చెప్పినట్టే మాట్లాడింది. దీంతో వసతి గృహం స్టాఫ్ దశరథ్తో పంపించారు. ఇలా వారంలో ఎన్నోసార్లు జరిగాయి. బాలిక ప్రతి ఆదివారం హాస్టల్ నుంచి బయటికి వెళ్తుండటంతో సిబ్బందికి అనుమానం వచ్చి బాలిక తండ్రి గోపాల్కి కాల్ చేశారు. దశరథ్ అనే అబ్బాయి మీకేమవుతాడు అని అడగ్గా అసలు దశరథ్ ఎవరో తెలియదు అంటూ గోపాల్ చెప్పడంతో హాస్టల్ సిబ్బంది షాక్ అయ్యారు. కొన్ని వారాలుగా జరుగుతున్న తతంగమంతా వివరించడంతో బాలిక తండ్రి గోపాల్ స్టన్ అయ్యాడు. తన కూతురు ఎవరో ముక్కు ముఖం తెలియని వాడితో షికార్లకు వెళ్తోందని తెలిసి ఆగ్రహంతో రగిలిపోయిన గోపాల్ హాస్టల్ దగ్గరికి వెళ్లి నిలదీశాడు. ఇక హాస్టల్లోనే ఉంటే కష్టమని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటి దగ్గర బాలికను మందలించి నాలుగు తగిలించాడు. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అతడికి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. ఇలా చెయ్యడం కరెక్టేనా? నీ భవిష్యత్ ఏం కావాలి అంటూ సీరియస్ అయ్యాడు తండ్రి. చదువుకునే వయసులో ప్రేమ దోమ ఎందుకంటూ తల్లి కూడా మందలించింది. అదే సమయంలో దశరథ్కి కూడా కాల్ చేశాడు బాలిక తండ్రి గోపాల్. తీవ్రంగా హెచ్చరించాడు. తన కూతురుతో ఇంకోసారి మాట్లాడితే అంతు చూస్తానంటూ వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం ఉండొద్దని హెచ్చరించాడు. కొన్ని రోజులు కూతుర్ని హాస్టల్ పంపకుండా ఇంటి వద్దే ఉంచాడు. దీంతో కొన్నాళ్లపాటు బాలిక దశరథ్ మాట్లాడుకోలేదు. తర్వాత కూతుర్ని తిరిగి హాస్టల్లో చేర్పించి వచ్చాడు తండ్రి. మంచిగా చదువుకోవాలని జాగ్రత్తలు చెప్పాడు. కానీ కూతురు మారలేదు. దశరథ్ వక్రబుద్ధి వదులుకోలేదు. ఇద్దరు మాట్లాడుకోవడం, దశరథ్ హాస్టల్ దగ్గరికి వెళ్లడం సేమ్ సీన్ రిపీట్ అయ్యింది. హాస్టల్ సిబ్బంది మరోసారి తండ్రి దృష్టికి తీసుకువెళ్లడంతో తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు గోపాల్. కూతురు వల్ల తన పరువు పోయిందని అనుకుని తెగ బాధపడ్డాడు. ఇక లాభం లేదనుకుని ఈ వ్యవహారంపై తాడోపేడో తేల్చుకోవాలని అనుకున్నాడు. ఇంట్లో భార్యకి విషయం చెప్పాడు. మళ్లీ హాస్టల్ వెళ్లి బాలికను ఇంటికి తీసుకొచ్చాడు.
ఎంత చెప్పినా కూతురు తీరులో మార్పు రాకపోవడంతో సమస్యకి పరిష్కారం ఎలా అని ఆలోచించాడు. తండాలో విషయం తెలిస్తే తన పరువు ఏమైపోతోందో అని బాధపడ్డాడు. ఫైనల్గా దశరథ్ని చంపేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని భావించాడు. మర్డర్కి పక్కా ప్లాన్ వేసుకున్నాడు.
దశరథ్ వ్యవహారాన్ని పోలీసులకు, చట్టానికి అప్పగించాల్సిన బాలిక తండ్రి తనే ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు. దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. పక్కా ప్రణాళిక వేశాడు. కూతురుతోనే ట్రాప్ చేయించాడు. చివరికి జైలు పాలయ్యాడు. ఇంతకీ దశరథ్పై బాలిక ఫాదర్ ఎలాంటి ప్లాన్ వేశాడు? కూతురుతోనే ఎలా వలవేయించాడు? అంతా చేసి అందరినీ బోల్తా కొట్టించడానికి ఎలాంటి ప్రణాళిక రచించాడు?
బాలిక తండ్రి గోపాల్ దశరథ్ను చంపాలని డిసైడ్ అయ్యాడు. కానీ అందరికీ తెలిసేలా తనే ఏదో చేసినట్టు అనుమానం రాకుండా పక్కాగా అమలు చెయ్యాలని స్కెచ్ వేశాడు. అతని బలహీనతలేంటో ఆరా తీశాడు. ఏం చేస్తే తన దగ్గరికి వస్తాడో ఊహించాడు. చివరికి తన కూతుర్నే రంగంలోకి దించాడు. కూతురికి మర్డర్ ప్లాన్ తెలియకుండా ఆమెతో దశరథ్కి కాల్ చేయించాడు. తీయగా మాట్లాడించాడు. ఇంటికి రమ్మని బాలికతో చెప్పించడంతో ఫిబ్రవరి 12న డ్యూటీ అయిపోగానే రాత్రికి రాత్రి ఇంట్లో చెప్పకుండా రామచందర్ తండాకు వెళ్లాడు దశరథ్. కూతురుతోనే ట్రాప్ చేయించి దశరథ్ని ఇంటికి వచ్చేలా చేశాడు గోపాల్. ఇంట్లో బాలిక ఒంటరిగా ఉందని భావించిన దశరథ్ తల్లిదండ్రుల్ని చూసి షాక్ అయ్యాడు. వీళ్లేదో స్కెచ్ వేశారని గ్రహించి పారిపోయేందుకు ప్రయత్నం చేశాడు. వెంటనే అతన్ని పట్టుకున్నాడు గోపాల్. ఇద్దరి మధ్య పెనుగులాట జరిగింది. తన కూతురు జీవితం ఎందుకు నాశనం చేశావంటూ దశరథ్ గల్లా పట్టుకుని గట్టిగా అరిచాడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దశరథ్ని భార్య మరో ఇద్దరు మైనర్ల సాయంతో తీవ్రంగా కొట్టి చంపేశాడు గోపాల్. చనిపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాత మృతదేహాన్ని తండా శివార్లోని అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్లాడు. దశరథ్ తెచ్చిన బైక్లో నుంచి పెట్రోల్ తీసి బైక్ ని దశరథ్ మృతదేహాన్ని తగలబెట్టాడు. తర్వాత అక్కడి నుంచి ఏమీ తెలియనట్టు ఇంటికి వెళ్లిపోయాడు గోపాల్. అప్పటికే దశరథ్ ఇంటికి రాక 2 రోజులయ్యిందే. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావడంతో సంగారెడ్డి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది భార్య. దశరథ్పై మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తుండగా నేరుగా నారాయణఖేడ్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు గోపాల్. తన కూతురు జీవితం నాశనం చేసిన దశరథ్ని తానే హత్య చేసినట్లుగా అంగీకరించాడు. దీంతో పోలీసులు వెంటనే గోపాల్ని సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. గోపాల్ లొంగిపోయిన విషయం దశరథ్ కుటుంబ సభ్యులకు తెలియడంతో రోడ్డుపై బైఠాయించారు. దశరథ్కి ఏమైందో చెప్పాలని ధర్నా చేశారు. దాదాపు గంటసేపు రోడ్డుపై ట్రాఫిక్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. దశరథ్కి గోపాల్కి అసలు ఏంటి సంబంధమంటూ కుటుంబ సభ్యులంతా ఆరా తీశారు. వారికి కూడా విషయం తెలియకపోవడంతో మొదట దశరథ్ జాడ చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు. అయితే సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదవడంతో అక్కడికి బదిలీ చేశారు నారాయణఖేడ్ పోలీసులు. దశరథ్ని ఎందుకు హత్య చేశావని పోలీసులు విచారణ చేస్తుంటే మొదట ఏమీ చెప్పలేదు. ఇంటరాగేషన్ కోసం రూరల్ పోలీసులు కంది సిసిఎస్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడ పోలీసుల విచారణలో సంచలన విషయాలు బయటపెట్టాడు నిందితుడు గోపాల్. దశరథ్ హత్య కేసులో ఒక్కొక్క నిజం బయటపెట్టాడు. మొదటి రోజు విచారణలో హత్య చేసినట్టు ఒప్పుకున్న గోపాల్ రెండో రోజు సంచలన విషయాలు వెల్లడించాడు. హత్యలో భార్య కూడా తనకు సహకరించిందని వెల్లడించాడు. భార్యతో కలిసి బండరాయితో కొట్టి చంపారని చెప్పాడు. తర్వాత శవాన్ని అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి దశరథ తెచ్చుకున్న బైక్లో నుంచే పెట్రోల్ తీసి దశరథ శవంతో పాటు బైక్ కి కూడా నిప్పంటించాడన్నాడు. దశరథ మృతదేహం పూర్తిగా కాలకపోవడంతో మళ్లీ శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికామని వెల్లడించాడు గోపాల్. తర్వాత ఓ బస్తాలో వేసుకుని ఈదులతండా శివారు అటవీ ప్రాంతంలో ఓ గుట్టలో పడేశాడు. పోలీసులు దశరథ శరీర అవయవాలను సేకరించి పోస్టుమార్టం పూర్తి చేయించారు. తర్వాత కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పజెప్పారు. తన భర్తని హత్య చేసిన గోపాల్ కుటుంబానికి తగిన శిక్ష వేయాలని అతని భార్య డిమాండ్ చేస్తున్నారు. ఈ కేసులో నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇందులో ఇద్దరు మైనర్లు కూడా ఉన్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో తండ్రి గోపాల్ చేసింది కరెక్టేనంటూ కొందరు మాట్లాడడం మరీ దారుణం. దశరథ చేసింది తప్పే, కానీ అందుకు శిక్షగా చంపేయడము తప్పే. పెళ్ళాం, ఇద్దరు పిల్లలున్నా 9th class బాలికను చెరబట్టడం దశరథ చేసిన పక్కా నేరం. అన్నీ తెలిసిన ఇతను ఏమీ తెలియని బాలికను బొమ్మనాడించినట్టు ఆడించాడు. ఫోన్పే పేమెంట్తో నంబర్ తీసుకుని లాలన మాటలు చెప్పి బయటికి తీసుకెళ్లి ఇష్టానుసారం చేశాడు. ఆ బాలిక భవిష్యత్తును సర్వనాశనం చేయాలనుకున్నాడు. బాలిక తండ్రి స్థానంలో ఎవరున్నా ఆవేదన, ఆవేశంతో రగిలిపోతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ అతనికి బుద్ధి చెప్పడానికి ఎన్నో మార్గాలున్నాయి. చట్టబద్ధమైన దారులు ఉన్నాయి. పెద్దల పంచాయతీ పెట్టొచ్చు, పోలీస్ కేసు ఫైల్ చేయవచ్చు, తన కూతుర్ను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కానీ ఇవేవీ ఆలోచన చెయ్యలేదు బాలిక తండ్రి గోపాల్. ఆవేశంతో ఊగిపోయి దశరథ్ను చంపేసి దహనం చేసి తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి ఆటవికంగా ప్రవర్తించాడు. తనతో పాటు భార్యను, మరికొందరు మైనర్లను కూడా హత్యలో భాగస్వాములను చేశాడు. ఇప్పుడు వారందరూ జైలుకెళ్లారు. తన కూతురు ఒంటరయ్యింది. తన పగ చల్లారింది. కానీ చివరికి ఏం మిగిలింది? జైలే.